మీరు YouTube start చేయాలనుకుంటున్నారా? వ్యూస్ రావట్లేదేమో అనే భయం ఉందా? కెమెరా ముందు మాట్లాడాలంటే టెన్షన్గా ఉందా? ఈ వీడియోని చివరి వరకు చూస్తే యూట్యూబ్ని సరైన విధంగా స్టార్ట్ చేయడం, కొత్త యూట్యూబర్స్ చేసే పెద్ద తప్పులు ఎలా తప్పించుకోవాలో సింపుల్గా అర్థమవుతుంది. ఈ ఫైవ్ మినిట్స్లో నేను మీకు చెప్తాను YouTube start చేసే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు. ఫస్ట్ వీడియో ఎలా ఉండాలి, ఇంకా వ్యూస్ రావాలంటే ట్రిక్స్ ఏంటి, కొత్త యూట్యూబర్స్ తప్పకుండా తప్పించుకోవాల్సిన కొన్ని తప్పులేంటి, మిస్టేక్స్. ఇంకా ఒక పెన్ను నోట్బుక్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. మనం ఛానల్ పెట్టగానే టాపిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని ఆల్ మిక్స్డ్గా కంటెంట్ అయితే పెట్టకూడదు. కొత్త యూట్యూబర్స్ చేసే పెద్ద తప్పు ఏంటంటే మిస్టేక్స్ అయితే అన్ని టాపిక్స్ చేస్తా అని ఛానల్ స్టార్ట్ చేయడం. అలా అయితే అస్సలు ఎప్పటికీ ఛానల్ అయితే మానిటైజేషన్ కాదు. ఒక ఛానల్ ఈక్వల్ టు ఒక టాపిక్ తీసుకోవాలి. For example hair care, beauty tips, ఇంకా మోటివేషనల్ టెక్ ఛానల్, ఇంకా మొబైల్ టిప్స్ లేదా కుకింగ్, ఇంకా daily vlogs, daily life hacks ఇలాంటివి అయితే జస్ట్ ఓన్లీ వన్ కంటెంట్ మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడే అల్గారిథం కన్ఫ్యూజ్ కాకుండా మంచిగా బూస్ట్ చేస్తుంది. మీకు బాగా తెలిసిన అనుభవం ఉన్న టాపిక్ అయితే ఎంచుకోండి. అనుభవం ఉంటేనే నమ్మకం వస్తుంది మనకి. స్టెప్ నెంబర్ టూ వచ్చేసి ఛానల్ పేరు అండ్ లుక్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉండాలి. ఛానల్ పేరు వచ్చేసి చాలా పెద్దగా ఉండకూడదు, ఇంకా అర్థం కాని పేర్లు అయితే అస్సలు పెట్టకూడదు. సో సింపుల్గా ఈజీగా గుర్తుండిపోయేలా ఉండాలి ఛానల్ నేమ్ అయితే. ఛానల్ ఫోటో బ్యానర్ చూస్తే ఈ ఛానల్ ఏం చెబుతుంది అన్నది కూడా అక్కడ స్పష్టంగా మనకు కనిపించాలి. సో స్టెప్ నెంబర్ త్రీ వచ్చేసి ఫస్ట్ వీడియో ఎలా ఉండాలి అని చాలామంది పర్ఫెక్ట్గా ఉండాలని ఎప్పటికీ చాలా డేస్ వెయిట్ చేసి చేస్తూ ఉంటారు. వీడియోను టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ తీసుకొని వీడియో చేస్తూ ఉంటారు. మన ఫస్ట్ వీడియో పర్ఫెక్ట్గా ఉండాలని ఎప్పటికీ వెయిట్ చేయకండి. ఇంకా ఫస్ట్ వీడియో ఐడియా వచ్చేసి నేను ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఈ ఛానల్లో ఏం కంటెంట్ ఉంటుంది, మొబైల్ కెమెరా చాలు, ఇంకా జస్ట్ లైట్ పగటి వెలుతురుకైతే రికార్డ్ చేయండి. క్లియర్ వాయిస్ ముఖ్యం, కెమెరా కాదు. స్టెప్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఇంకా ఫియర్ ఉండకూడదు, భయం అయితే అస్సలు వద్దు. స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేమని భయపడకండి. మీరైతే సింపుల్ ఫార్ములా అండి, సమస్య చెప్పండి, ఇంకా సొల్యూషన్ చెప్పండి, చివర్లో చిన్న ప్రోత్సాహం ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ నాది టెక్ ఛానల్ కాబట్టి మీకు వ్యూస్ రావట్లేదా, అయితే ఈ వీడియో మీకోసమే అనే క్యూరియాసిటీ కలిగించే వర్డ్స్ అయితే మనం యూజ్ చేయాలి. Step number five, title plus descriptions. Video upload చేస్తున్నప్పుడు నా ఫస్ట్ వీడియో అని మాత్రం పెట్టకండి అస్సలే. టైటిల్లో సమస్య ఇంకా ప్రాబ్లం అండ్ క్యూరియాసిటీ కలిగించే వర్డ్స్ అయితే ఉండాలి. వీడియో గురించి చిన్న వివరణ, keywords, two three three hashtags అయితే మంచిగా ఉండాలి. స్టెప్ నెంబర్ సిక్స్ వచ్చేసి కంటిన్యూటీ ముఖ్యమండి. కన్సిస్టెన్సీగా పోస్ట్ చేస్తూ ఉండాలి వీడియోస్ అయితే. ఎవరైనా మన YouTube సక్సెస్ కి ఒకే ఒక్క సీక్రెట్ అండి, కంటిన్యూటీగా కన్సిస్టెన్సీగా పోస్ట్ చేస్తూ ఉండాలి, స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే. వారానికి కనీసం రెండు వారాలు, తీరిక లేని సమయంలో అస్సలు పెట్టకుండా ఉండడం ఇలా చేయొద్దు.
ఇంకా ఒకే టైంకి అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకే పర్టికులర్ టైం అండి, ఒక టూ అవర్స్కి టూ పిఎంకి అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తా అనుకొని అలా ఫిక్స్ అయి ఉండండి. చేయడం వల్ల మన యూట్యూబ్ అల్గారిథం అయితే మనల్ని ఇంకా ఛానల్ అయితే బూస్ట్ చేస్తూ ఉంటుంది. కొత్తలో జస్ట్ ఒక వీడియో పెట్టి ఫలితం కోసం ఆగిపోవద్దు. కనీసం థర్టీ నుంచి ఫిఫ్టీ వీడియోస్ అయినా తర్వాతే మాత్రం కనిపిస్తుందండి రిజల్ట్ అయితే. ఇంకా చాలా మంది కొత్త యూట్యూబర్స్ అయితే చేసే మిస్టేక్స్ చెప్తాను. ఈ తప్పులు మాత్రం మీరు కూడా అస్సలు చేయకండి. వ్యూస్ చూసి నిరాశ పడిపోవద్దు, ఇతరులతో అస్సలు పోల్చుకోవద్దు మన ఛానల్. కాపీరైట్ వీడియోలు అయితే అస్సలు వాడకండి. ఛానల్ పెట్టినాక మొదటి టెన్ వీడియోస్కే ఇంకా ఆపేయడం ఛానల్ అయితే గుర్తుంచుకోండి. ఫస్ట్ వీడియోకి వ్యూస్ రాకపోవడం సహజం. ఇంకా అలా అని మనం డిమోటివేట్ అవ్వద్దు. మోటివేషన్ ఏంటంటే ఈ రోజు పెద్ద యూట్యూబర్స్ అందరూ కూడా జీరో సబ్స్క్రైబర్స్ తోనే మొదలు పెట్టారు. వాళ్ళలో ఉన్న తేడా ఏంటంటే వాళ్ళు ఇంకా కంటిన్యూస్ గా పెడుతూనే ఉన్నారు వీడియోస్ అనేది, వాళ్ళు అస్సలు ఆపలేదు, నేర్చుకుంటూ ముందుకు వెళ్ళారు. మీరు కూడా చేయగలరు, ఖచ్చితంగా చేస్తారు అనుకొని మీరు స్టార్ట్ చేసి మీ జర్నీని అయితే స్టార్ట్ చేయండి. ఇంకా కాల్ టు యాక్షన్, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు కామెంట్స్లో అడగండి. ఇంకా మీ ముందుకి ఫస్ట్ థౌజండ్ సబ్స్క్రైబ్స్ ఎలా రావాలి అనేది చెప్తాను. ఆల్ the best, మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది ఈ యూట్యూబర్లో. సో ఇలాంటి కంటెంట్ మీకు కావాలి అంటే నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.